ఎందుకు ఈ ప్రదేశాన్ని యేసుప్రభువారి సమాధి అని నమ్మాల్సి వస్తుందంటే, బైబిల్లో ఏ విధంగా వర్ణించబడిందో అదే వర్ణన ప్రకారం ఇక్కడ గార్డెన్ కనబడుతుంది. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ తోట కనబడుతుంది.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యెరూషలేములో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారి సమాధికి సంబంధించిన అనేక వాస్తవ విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో అనేక ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. యెరూషలేము నగర చరిత్ర వేల సంవత్సరాల నుండి అనేక గాథలతో నిండిన పవిత్ర ప్రదేశం. ఇక్కడ ప్రతి ప్రదేశం, ప్రతి రాయి యేసు ప్రభువారి అడుగుజాడలను గుర్తు చేస్తోంది. ఈ పట్టణంలో ఒక ప్రశాంతమైన తోట ఉంది. ఆ తోటలో ఒక సమాధి ఉంది. దీనినే యేసుక్రీస్తు ప్రభువారి సమాధి, the garden tomb అని భావిస్తారు. కానీ ఈ ప్రదేశం వెనుక ఉన్న చరిత్ర, రహస్యాలు, సాక్ష్యాలు చాలామందికి తెలియవు. ఈరోజు మనం ఈ ఖాళీ సమాధి వెనుక ఉన్న దివ్య చరిత్ర, ఆధ్యాత్మిక రహస్యాలు మరియు శాస్త్రీయ ఆధారాలు తెలుసుకుందాం. ఇక్కడ గార్డెన్ టూంబ్ అని బోర్డు కనిపిస్తుంది కదా,
The garden tomb, the garden tomb.
ఇది యెరూషలేము పాత పట్టణంలో ఉంది. ఈ సమాధి యెరూషలేము డమాస్కస్ గేటుకు అతి దగ్గరలో ఉంది. పదండి లోపలికి వెళదాం. యేసు ప్రభువారు శిలువపై మరణించాక ఆయన దేహాన్ని ఒక తోటలో రాతితో తొలిచిన సమాధిలో ఉంచారు అని బైబిల్ నందు మనం చదువుతాం. బైబిల్ నందు వ్రాయబడినట్లుగానే ఇక్కడ ఒక అందమైన తోట ఉంది. ఈ తోట ఎలా ఉందో చూసారా? ఈ తోటలో అనేక రకాల పూల మొక్కలు కనిపిస్తున్నాయి కదా. దీనినే యేసుక్రీస్తు ప్రభువారి సమాధి అని అనేక మంది భావిస్తారు. ప్రస్తుతం గార్డెన్ టూంబ్ అని పిలువబడే ఈ సమాధి వద్ద మనం ఉన్నాం.
ఇది గార్డెన్ టూమ్. యేసుక్రీస్తు ప్రభువారి సమాధి ఇక్కడే ఉంది.
కాబట్టి ఈ సమాధి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పద్దెనిమిది వందల అరవై ఏడులో అప్పటి బ్రిటిష్ జనరల్ అయిన చార్లెస్ గార్డెన్ ఒకరోజు యెరూషలేము పాతపట్నంలోని ఉత్తరం వైపున ఉన్న ఈ తోటను చూశాడు. అలాగే ఈ సమాధి ప్రక్కనే ఉన్న కొండను చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఇక్కడ ఉన్న కొండ కపాలం అంటే మానవ పుర్రె ఆకారంలో ఉండి ఇది గొల్గొతా కొండలా అతనికి కనిపించింది. ఆ రోజు బ్రిటిష్ జనరల్ చార్లెస్ గార్డెన్ చూసిన కొండ ఇదే. ఈ కొండను జాగ్రత్తగా గమనిస్తే ఈ కొండలో పైన రెండు కళ్ళు, క్రింద ముక్కు, ఆ క్రింద నోరు ఉన్నట్లుగా ఇది మానవ కపాలం అంటే పుర్రె ఆకారంలో కనబడుతుంది. గమనించారా? బ్రిటిష్ జనరల్ ఇది చూశాక ఇదే యేసుక్రీస్తు ప్రభువారి సిలువేయబడిన స్థలం కావచ్చు అని నమ్మాడు. ఆ రోజు ఈ కొండ ప్రక్కనే ఉన్న ఈ సమాధి కూడా అతనికి కనిపించింది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై ఏడు నుండి అరవై వచనాల వరకు చదివితే యేసుప్రభువారి శిష్యులలో అరిమతయియ యోసేపు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను చాలా ధనవంతుడు అని అర్థమవుతోంది. యేసుప్రభువారికి పన్నెండు మంది శిష్యులే కదా, మరి ఇతనెవరు అనుకుంటున్నారా? యేసుక్రీస్తు ప్రభువారికి ఆ పన్నెండు మంది శిష్యులు కాకుండా మరో డెబ్బై మంది శిష్యులు కూడా ఉన్నారు అని బైబిల్ చదివే వారందరికీ తెలుసు.
ఆ డెబ్బై మంది శిష్యులలో అరిమతీయ యోసేపు కూడా ఒకడు అని, అతడు ధనవంతుడని మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై ఏడవ వచనంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఈ అరిమతీయ యోసేపు యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై మరణించాక పిలాతు వద్దకు వెళ్ళి ఆయన దేహాన్ని తనకిమ్మని అడిగి ప్రభువారి దేహాన్ని ఈ తోటలోనికి తీసుకుని వచ్చి అతను అప్పటికే తన కోసం ఇక్కడ కొండలో తొలిపించుకున్న క్రొత్త సమాధిలో యేసు ప్రభువారి దేహాన్ని పెట్టినట్లుగా మనం బైబిల్ నందు చదువుతాం. ఆ సమాధి ఇదే అనడానికి కొన్ని ఆధారాలు, రుజువులు ఇక్కడ కనిపిస్తాయి. అవేమిటంటే, బైబిల్లో వ్రాయబడినట్లుగా ఇక్కడ ఒక తోట ఉంది. ఆ తోటలో ఈ సమాధి ఉంది. ఈ సమాధి కొండలో తొలిపించిన సమాధి. ఈ లోపల చూడండి, కొండని ఉలితో చెక్కినట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది కదా. ఈ సమాధి ముందు ఒక పెద్ద రాయిని దొర్లించడానికి వీలుగా ఒక గాడి కూడా ఉంది. ఇదిగో ఇదే ఆ గాడి. ఈ సమాధి లోపలికి వెళ్తే రెండు భాగాలు కనిపిస్తాయి. మొదటిది సమాధి లోపలికి వెళ్ళే ప్రవేశ మార్గం, రెండవది మృతదేహాన్ని ఉంచే స్థలం. చూడండి, సమాధి లోపల ఈ విధంగా ఉంది. ఇదిగో కనిపించే ఈ ప్రదేశంలోనే ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారి దేహాన్ని ఉంచారు. ఈ సమాధి త్రవ్వకం శైలి చూస్తే ఇది యేసు ప్రభువారి కాలం కన్నా కొంచెం ముందు తరం వారు ఇలాంటి సమాధులను వాడేవారని, ఈ సమాధి చెక్కిన ఆ శైలి కూడా అదే విధంగా ఉందని నిర్ధారణ అయ్యింది. ఈ సమాధి లోపల గోడలలో శిలువ ఆకారంలో చెక్కిన గుర్తులు కనిపిస్తాయి మరియు అల్ఫా ఒమేగా అనే గుర్తులు కనుగొన్నారు. అంటే మొదటి శతాబ్ద కాలపు క్రైస్తవులు ఈ విధమైన గుర్తులు చెక్కి ఉండవచ్చు అని భావిస్తున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాక ఆయనను పెట్టిన సమాధి ఇదే కాబట్టి ఆనాటి క్రైస్తవులు ఇక్కడ ఈ విధమైన గుర్తులు, శిలువ ఆకారం గుర్తులు ఈ గోడలలో చెక్కి ఉంటారని, ఇక్కడ ప్రార్థనలు కూడా జరిపారని భావిస్తున్నారు. కొన్ని భూగర్భ శాస్త్రవేత్త పరిశీలనలో ఈ ప్రాంతంలో భూకంపం వల్ల కలిగిన బీటలను కనుగొన్నారు. ఒకటవ శతాబ్దంలో ఈ ప్రదేశంలో ఒక భూకంపం వచ్చిందని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంటే యేసుప్రభువారు శిలువపై మరణించినప్పుడు భూకంపం వచ్చిందని బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు వచనాలలో అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి. ఈ వచనాలలో వ్రాయబడినట్లుగానే ఇక్కడ భూకంపం వచ్చిన ఆధారాలు కనిపించాయి. బైబిల్ చెప్పినట్లుగా ఆ సంఘటన భౌగోళిక సాక్ష్యంగా ఇప్పుడు నిలిచిపోయింది. అదేవిధంగా సమాధి లోపల మానవ అవశేషాలు కానీ మానవ ఎముకలు కానీ ఏమీ దొరకలేదు. అంటే ఇది నిజంగా ఖాళీ సమాధి. ఇక్కడ ఎవ్వరూ సమాధి చేయబడలేదు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కానీ వారికేం తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచారు. కాబట్టి వారికి మానవ ఎముకలు కానీ మానవ అవశేషాలు కానీ ఏమీ ఇక్కడ దొరకలేదు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది క్రైస్తవులు ఇక్కడికి వచ్చి ఈ సమాధిని దర్శించుకుని దేవుని ప్రార్థించి వెళతారు. ఈ సమాధి గోడపై he is not here for he's risen అనే బోర్డు కనిపిస్తుంది. ఈ మాట అనేక మంది హృదయాలలో నిలిచిపోయింది. అంటే బైబిల్లో వర్ణించబడిన విధంగా ఈ ప్రదేశం నూటికి నూరు శాతం ఉంది. అందువల్ల అనేక మంది పరిశోధకులు దీనినే యేసుక్రీస్తు ప్రభువారి సమాధి స్థలంగా గుర్తించారు, విశ్వసిస్తున్నారు. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో లండన్ కేంద్రంగా ఉన్న గార్డెన్ టూమ్ అసోసియేషన్ ఈ ప్రదేశాన్ని కొనుగోలు చేసింది. ఇప్పటికీ వారే ఈ ప్రదేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ గార్డెన్ టూమ్ వద్దకు ఎవ్వరు వచ్చినా ఇక్కడ ప్రార్థన చేసుకోవడానికి ఈ ప్రదేశం ప్రతిరోజు తెరవబడి ఉంటుంది. ప్రతిరోజు ఇక్కడ ఆరాధన జరుగుతుంది. ఈ తోట సమాధి ఇప్పుడు క్రైస్తవ ఐక్యతకు చిహ్నంగా నిలిచింది. ఈ తోటలోకి కొండలపై నుండి వచ్చే సహజమైన నీటివాగు నీరు వస్తూ ఉంటుంది. దీనివల్ల ఈ తోట ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే అన్ని కాలాలలో, ముఖ్యంగా వేసవి కాలంలోనూ ఈ తోటలో ఉన్న మొక్కలకు పువ్వులు పూస్తూనే ఉంటాయి. కాబట్టి స్థానికులు దేవుని ఆశీర్వాదం ఉండడం వల్లే ఈ తోట ఎప్పుడూ ఇలా పచ్చగా జీవం కలిగి ఉంటుంది అని అంటారు. ఇది కూడా ఒక అద్భుతం. ఈ సమాధి ఉన్న తోటలో త్రవ్వకాలు జరిపినప్పుడు ఇక్కడ ద్రాక్షారసాన్ని తయారు చేయడానికి ఉపయోగించే రాతి తొట్టెలు, రాతి పరికరాలు దొరికాయి. అంటే అప్పట్లో ఈ తోటలో ద్రాక్షారసాన్ని తయారు చేసేవారని అర్థమవుతోంది. ఆ రోజుల్లో ద్రాక్షారసాన్ని ధనవంతులు మాత్రమే సొంతంగా తయారు చేసుకోగలిగేవారు. అంటే ఇది ఒక ధనవంతుడికి సంబంధించిన తోట అని అర్థమవుతుంది. అరిమతీయ యోసేపు ధనవంతుడు అని బైబిల్ కూడా నిర్ధారిస్తుంది కదా.
అలాగే ఇక్కడ ఒక బావి కూడా ఉంది. ఆ రోజుల్లో నీటి బావులు ఈ ప్రదేశంలో తక్కువగా ఉండేవి. ఈ తోటలో ఉన్న వ్యక్తి తన కోసం సొంతగా ఒక బావి కూడా త్రవ్వించుకున్నాడు. అంటే అతను చాలా ధనవంతుడు అయి ఉండవచ్చు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ బావిని బట్టి కూడా ఆ రోజుల్లో ఈ తోట యజమాని ధనవంతుడని అర్థమవుతోంది కదా. ఈ తోటలోని ప్రతి చెట్టు, ప్రతి రాయి, ప్రతి నీటి చుక్క మనకు ఒకే సందేశం చెప్తోంది. అదేమిటంటే ఈ సమాధి ఖాళీగా ఉంది అని. ఈ సమాధి కేవలం ఒక చారిత్రాత్మక ప్రదేశం మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించారు అని ఈ సమాధి ఆయన పునరుద్ధానానికి సజీవ సాక్ష్యంగా నిలిచి ఉంది. డిసెంబర్ నెల మొదటి వారంలో ఉన్న పది రోజుల పరిశుద్ధ యాత్రలో వచ్చేవారిని ఈ సమాధి వద్దకు కూడా తీసుకొని వస్తాం. కాబట్టి ఈ టూర్లో ఇంకా కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి టూర్కి రావాలనుకున్న వారు వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ టికెట్ బుక్ చేసుకోండి. గార్డెన్ టూమ్కు మీరు వెళ్ళినప్పుడు చుట్టూ ప్రకృతి అందాలను మాత్రమే కాకుండా మీ హృదయంలో పునరుద్ధాన శక్తిని కూడా అనుభవిస్తారు. ఎందుకంటే he is not here, he is risen. ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరియు మా కుటుంబం కోసం, మేము తీసుకుని వెళ్ళే పరిశుద్ధ యాత్రల కోసం దయచేసి ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.